నమస్కారం, నా పేరు PPN Prasad, Shri Veerabhadra స్వామి వారి మఠం.
వీరేనండి ఏమి చేసైనా ఎలా చేసైనా భావన మఠాధిపతిని చేస్తానని శపథాలు చేసింది. ఏమి చేసైనా ఎలా చేసేనైనా అంటే అత్యలకు కూడా వెనుకాడమన్నట్లుగా వారి చేతులు మఠంలో ఉన్నాయండి.
న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా వెంకటాద్రి స్వామి వారు కావాలనుకున్నాను. ఆ ప్రకారం చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కోర్టులో గెలుచుకుని
వచ్చారంట. అంటే పెద్ద కొడుకు మాత్రమే మఠాధిపతి అని తీర్పు వచ్చి ఉండాలి. అలా కాకపోతే కనీసం పెద్ద కొడుకు మాత్రమే మఠాధిపతి అనే దానికి ఆధారాలు ఏమన్నా ఉన్నాయా అని చూడమనన్నా చెప్పాలి. అది కూడా లేదు. ఒకవేళ అలా తీర్పు వచ్చినట్టు చూపిస్తే PPN Prasad గారికి మరియు వెంకటాద్రి స్వామికి 1 లక్ష రూపాయలు బహుమతి ఇవ్వబడును.
ఇక ధర్మబద్ధంగా నిర్ణయం తీసుకోవాల్సింది ధార్మిక పరిషత్తుకు వేరే ఆప్షన్.
ధార్మిక పరిషత్తుకు వేరే ఆప్షనే లేదంట. అంటే దాని అర్థం కోర్టు నేరుగా వెంకటాద్రి స్వామిని మఠాధిపతిని చేయమని చెప్పినట్లు. అసలు కోర్టు వీరి వాదనని పట్టించుకోలేదు. పెద్ద కొడుకు అనే వాదనని అసలు ప్రస్తావన కూడా చేయలేదు. అది అసలు వాస్తవమైనటువంటి విషయము. వీరేదో ధార్మిక పరిషత్ అంటే వారి జోబు సంస్థలాగా అందరికీ ప్రచారాలు చేస్తూ ఉంటారు. అలా ప్రచారాలు చేసుకుని వర్గాలను కూడగట్టుకుంటూ ఉంటారు.
వెంకటాద్రి స్వామి వారి నియామకం ఇక లాంఛనం. ఎందుకంటే ఇంతకాలం కోర్టు అడ్డం ఉంది కాబట్టి వాయిదా పడుతూ వచ్చింది.
ఇంతకాలం వెంకటాద్రి స్వామి నియామకం కోర్టు అడ్డుకున్నది అంటున్నారు PPN Prasad. మనం ఎవరిని ఎవరు అడ్డుకున్నారు, ఎవరు వివాదాలు చేశారు, ఎలాంటి వివాదాలు చేశారనేది PPN Prasad మాటల్లోనే చూద్దాం. ఇది గోవిందస్వామికి మఠాధిపతి పదవి అని, నాకు మేనేజర్ పదవి ఇస్తే చాలునని నాతో రహస్య చర్చలు PPN Prasad గారి మేనమామైనటువంటి మఠాధిపతి గారి తమ్ముడు వీరభద్రస్వామి సమక్షంలో జరిగిన చర్చల నాటి స్క్రీన్ ప్రింట్లు మీకోసము. ఆరంభంలో శివస్వామి బృందం రాకుంటే మీ పరిస్థితి మరో రకంగా ఉండేదని, మీడియా ఫోకస్ చేసిందని, వివాదాలు చేశామని PPN Prasad గారు చెప్పారు. అలా వివాదాలు చేయకపోతే తొలి నెలలోనే మీకు ఆర్డర్ వచ్చేదని అన్నారు. అంటే దాని అర్థం తొలి నెలలోనే గోవిందస్వామికి ఆర్డర్ వచ్చి ఉండేదని అంటారు. అంటే దాని అర్థం గోవిందస్వామికి పూర్తి అర్హతలున్నాయని అర్థం. అలానే శివస్వామి ఎంట్రీ ఇవ్వడానికి నేనే కారణమని, భాజపా కార్డు వాడానని, ఆ కార్డు వాడగానే నా వల్ల శివస్వామి పడిపోయాడని వారి మాటలు మీరు స్క్రీన్ ప్రింట్లో చూస్తూ ఉన్నారు. అలానే ఇది ధార్మిక పరిషత్తులో ఏమి చేశారనేది PPN Prasad మాటల్లో. ఇద్దరు ఉన్నతాధికారులకు ధార్మిక పరిషత్తులో కనీస అవగాహన లేదంట. ధార్మిక పరిషత్తులో ఉండే ఉన్నతాధికారుల్లో ముగ్గురు IAS ఆఫీసర్లు ఉంటారు సాధారణంగా. ఒకళ్ళు కమిషనర్, రెండో వాళ్ళు ప్రిన్సిపల్ సెక్రటరీ దేవాదాయ శాఖ, మూడు తిరుమల తిరుపతి దేవస్థానం TTD EO. వీరి ముగ్గురులో ఇద్దరికి కనీస అవగాహనే లేదంట. వీరి ముగ్గురు కూడా కనీసం 20 సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యుంటారు. అలాంటి వారికి మాత్రమే ఆ ఉద్యోగము వచ్చే అవకాశం ఉంటుంది, అసాధారణ పరిస్థితుల్లో తప్ప. మరి వారికే ఏ విధమైన అనుభవం లేదు అంటారు మన PPN Prasad గారు. ఇలా ఉంటాయి వారి మాటలు. ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు చూడరు. వారికి అసలు విషయమే లేదంట. ధార్మిక పరిషత్తుకు వీరే సలహా ఇచ్చారట గోవిందస్వామి అప్లికేషన్ తిరస్కరణ చేయమని. వీరి అభిప్రాయం ప్రకారమే ధార్మిక పరిషత్ చేసిందంట. ఇది PPN Prasad మాటల్లో చెప్పిన విషయము. మరి ఇప్పుడు అర్థమైంది కదా మీకు ఎవరు ఎవరిని ఆపారు, ఎవరు ఎలాంటి వివాదాలు చేశారు అనేది. అలానే గతంలో PPN Prasad చెప్పారు ఫేక్ వీల్నామాలు గొడ్లవీటి సుబ్రహ్మణ్యం చేశారని, వాటిని వాడుకుంటామని, ఫేక్ వీల్నామాలు వాడుకొని అసలు వీల్నామాకి విలువ లేకుండా చేస్తామని. మరి దీన్నంతటినీ ఏమి ఆశించి మన PPN Prasad చేసి ఉంటారు అంటారు? కేవలం మేనేజర్ పదవి కోసం కాదా?
రేపు ఆగస్టు 25వ తేదీకి పాత కమిటీ పూర్తయిపోతుంది. వాళ్ళ యొక్క కాల పరిమితి. కొత్త కమిటీ నియామకం చేస్తున్నారు. ఈ ఆగస్టు 20 తర్వాత సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపు అక్కడ పూర్తయిపోతే ధార్మిక పరిషత్ మఠాధిపతిగా వెంకటస్వామి నియామకం దాదాపు లాంఛనమే.
ప్రతిరోజు మంత్రి గారు, సీఎం గారు ధార్మిక పరిషత్ నియామకం గురించి, సభ్యుల ఎంపిక గురించి నా సలహాలు తీసుకుంటూ ఉన్నారు అని అనలేదు. అందుకని మనం సంతోషపడాలి దానికి.
దానికి సంబంధించిన ఆధారాలు కావచ్చు, సిఫారసులు కావచ్చు, ఇంకొకటి
MLA గారు వారికి సిఫార్సు చేశారని, వారి మాట జవదాటరు అనే రీతిలో చెప్తూ ఉన్నారు. కానీ నాకు తెలిసి MLA గారు మఠాధిపతి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారని నేనైతే అనుకోను.
MLA గారు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, అందరికీ కూడా చట్ట ప్రకారం దాంట్లో వారు కూడా MLA గారి మీద సంప్రదించినప్పుడు కూడా చట్టంలో మీకు అనుకూలంగానే ఉంది అని దేవాదాయ శాఖ వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా అదే చెప్తూ వచ్చారు. కాబట్టి 100కి 150% వెంకటస్వామి గారు మఠాధిపతి అవకాశం అతి త్వరలోనే రోజుల లెక్కన పెట్టుకోవచ్చు.
మంత్రి గారు, MLA గారు, డిపార్ట్మెంట్ వారు అంటే కమిషనరు, ప్రిన్సిపల్ సెక్రటరీ మొదలగు వారు వీరికే హామీ ఇచ్చేశారట. చట్ట ప్రకారం మీకే అర్హత ఉంది, మీకే ఇస్తామని చెప్పారంట. అదేమో మనకైతే తెలియదు. ఇంకా నయం మంత్రి గారు, MLA గారికి ఏమీ తెలియదు, నన్ను ప్రతిరోజు ప్రతి విషయంలో సలహాలు అడుగుతూ ఉంటారని చెప్పలేదు. అంతవరకు మనం సంతోషపడాలి.
ఆ పక్క డైరెక్ట్ గా డీలింగ్ చేసుకో, చంద్రబాబు దగ్గర డీలింగ్ చేసుకునే కెపాసిటీ ఉంది. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఎప్పుడైతే
మమ టీడీపీలో నాది ఏకచక్రాధిపత్యం అంటారు, మీకు అవకాశాలు సున్నా అని అంటారు. డైరెక్ట్గా నేరుగా బాబు దగ్గర పక్కన కూర్చుని పని చేపించుకునే చొరవ నాకుంది అంటారు. బాబు అంటారు. బాబు గారు అనాలని కూడా లేదు. కోట్ల మందికి నాయకులు వారు. వారికలా ఏకవచనం వాడకూడదు. అంతా మేనేజ్ చేయడమే అంటారు. ఇప్పుడు కొంత, అప్పుడు పూర్తిగా అంటారు. ఇలా బెదిరింపులు చేస్తారు. గతంలో మామ మీరు మఠం నుంచి వెళ్ళేటప్పుడు కారు యాక్సిడెంట్లో పోతారు, అత్తకు పిల్లలున్నారు, జాగ్రత్త, ఎస్ఐ గారికి చెప్పాము, మిమ్మల్ని ఇరగతీస్తారు అని చేసిన హెచ్చరికలు విన్నారు. మరోసారి అవి మీకోసం. అలానే ఏమైనా చేసి మఠాధిపతిని భావన చేస్తాను, ఎలా అయినా చేసి అని ఒక బహిరంగ గ్రూపులోనే వారు చెప్పారు. అది ఒక ప్రముఖమైనటువంటి గ్రూపు.
ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చున్నాము,
ఎవరికి?
ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చున్నాము ఆల్రెడీ.
ఓకే.
చెప్తున్నాం, వాళ్ళైనా పిలిచి ఎరగదీయచ్చు. ఎందుకంటే వాళ్ళ కారణాలు ఏం అవసరం లేదు గవర్నమెంట్. మీ ఇష్టం, చెప్పాల్సింది చెప్పిన ఆ తర్వాత మీ ఇష్టం.
వాళ్ళు చెప్పుకుంటారు.
నేను ఆల్రెడీ ఒకసారి చెప్పి చూసిన, మీరు వినరు, అంతా కూడా చెప్పినా వినడంలే, నేనేం చేయలేను.
చేసేది ఏమిటి అని అడుగుతున్నా నేను.
మీరు చెప్ప, నేను మాట్లాడదలుచుకోలేదు మామ. మీ పని టాపిక్ ఓవర్, మీ టాపిక్ తర్వాత బాధపడితే ఏంది ఇలా జరిగిందే PPN అని అంటే బాగుండదని ముందే చెప్తున్నా అంతే. ఎంతసేపు మాట్లాడడానికి కారణం అంతే, ఇంకా చెప్పేది ఏం లేదు.
సో చివరికి మనుషులు కొట్టించడాలకి కొట్టడాలకి ప్లాన్లోకి వెళ్ళిపోయారు.
పుట్టిస్తారో మీకే మీరు ఏదన్నా పోతా పోతా మనసు బాగాలేక యాక్సిడెంట్ చేసుకుని పోతారో ఇవన్నీ చెప్పలేము. కొన్ని జరుగుతుంటాయి, యాదృచ్ఛికంగా జరిగేటువంటి కొన్ని సంఘటనలు ఉంటాయి. ఎందుకంటే దేవుడు అనేవాడు కొన్ని చూస్తున్నాడు, కొన్ని భరించలేడు. సో మీ మనసే బాగాలేక ఏదంటే అది గుద్దించవచ్చు, లేదంటే ఎవడో గుద్దించవచ్చు, ఇవన్నీ చాలా జరగచ్చు, అయినా మనం చెప్పలేని పని.
ఓకే.
అందుకని జాగ్రత్తగా ఉండండి.